గతంలో జరిగిన తప్పిదాలను సరిదిద్ది అర్హులైన ప్రతి జర్నలిస్టుకు నివేశన స్థలాలను అందజేస్తామన్నారు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఇటీవల పంపిణీ చేసిన జర్నలిస్టుల నివేశన స్థలాల్లో అక్రమాలు జరగడంతో వాటిని నిలిపివేయాలని జిల్లా కలెక్టర్కి ఆదేశాలు జారీ చేశామని పేర్కొన్నారు. త్వరలోనే టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో అర్హులైన జర్నలిస్టుల లిస్టు తయారు చేసి నోటీస్ బోర్డు అంటించి ఆ తర్వాత తన దృష్టికి తీసుకొస్తే వాటికి ప్రభుత్వ ఆమోద ముద్ర వేయిస్తానని పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కరీంనగర్కి వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ మానకొండూరులో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు ఆదివారం స్థానిక ప్రెస్ భవన్లో టీయూడబ్ల్యూజే కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ భూ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతామని, ఎవరైనా అన్యాయానికి గురైన బాధితులుంటే పోలీసులకు వెంటనే ఫిర్యాదు చేయాలని సూచించారు. ఆయన బాధితులకు న్యాయం చేయాలని పోలీసు అధికారులను కోరారు. పదవులు, అధికారం శాశ్వతం కాదని, పత్రికా స్వేచ్ఛను రక్షిస్తామని, పత్రికా వ్యవస్థ, జర్నలిస్టులు కూడా తమ బాధ్యతను ఏమాత్రం విస్మరించవద్దని కోరారు. గడిచిన దశాబ్ద కాలంలో జర్నలిస్టులు అనేక అవమానాలకు, వేధింపులకు గురయ్యారని చెప్పారు. నాయకుల అడుగులకు మడుగులొత్తే వ్యవస్థ పూర్తిగా మారాలని, పరిశోధనాత్మక వార్తలు జర్నలిస్టుల నుంచి రావాలంటూ ఆకాంక్షించారు. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి ఎప్పుడూ కట్టుబడి ఉందని, ప్రాధాన్యత క్రమం ప్రకారం వాటిని పరిష్కరిస్తుందంటూ పేర్కొన్నారు. జర్నలిస్టుల సమస్యలను తమ సమస్యలుగా భావించి పరిష్కరిస్తామని వెల్లడించారు. తమ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమాన్ని జర్నలిస్టులు వినియోగించుకోవాలంటూ సూచించారు.
ఇప్పుడు కూడా నేను జర్నలిస్టు సంఘాన్ని కోరుతా ఉన్నా, మీకు మీరుగా సిఏ కమిటీ వేసుకొని జర్నలిస్టులు ఉన్నటువంటి అర్హులందరి లిస్టు మీరు ఇవ్వండి. దాన్ని అవసరమైతే ఇక్కడ డిస్ప్లే పెట్టండి. అందరు ఆమోదం తీసుకొని జర్నలిస్టు మాత్రమే పేర్లు ఉన్నాయని చెప్పిన తర్వాత ఆ లిస్టు ఆమోదం పొందే విధంగా నేను చూస్తాననే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మీరుగా మా గౌరవ శాసనసభ్యుడు మానకొండూరు కానీ, మా గౌరవ శాసనసభ్యుడు చొప్పదండి కానీ, మా పోటీ అభ్యర్థి కానీ, మా కాంగ్రెస్ నాయకులం ఒక పేరు కానీ ఒక వ్యక్తి కానీ ఏది కూడా మేము అందులో జోక్యం చేసుకోం. జర్నలిస్టుల స్థలాలంటే జర్నలిస్టులకు మాత్రమే. కొంత అనుమానం ఉంది, వాళ్ళ భార్యలకు కొంతమంది ఉద్యోగం చేస్తున్నారు, అవన్నీ ఏం లేదు. జర్నలిస్ట్గా పనిచేసి ఆయన భార్య కోటీశ్వరాలు బిజినెస్ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. జర్నలిస్ట్గా పనిచేస్తున్న వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ ఈ స్థలాన్ని చెందే విధంగా మీరే నివేదిక ఇచ్చి దాన్ని ఆమోదింపజేసే బాధ్యతను అప్పచెప్పండి.
ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన ధోరణి ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభమైనటువంటి పత్రికా రంగాన్ని బలోపేతం చేయాలి, ఈ సంఘం బలంగా ఉండాలి, ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి ఇది వేదికగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క భవనాన్ని కట్టి నిర్మించినారు. నిజంగా కూడా ఈ పదేళ్ల కాలంలో తను పడ్డ బాధలు, అవమానాలు.
అవమానాలు, చీత్కారాలు, ఏ విధమైన సహాయానికి నోచుకోక ఉన్న డబ్బులను ప్రభుత్వానికి ఇచ్చి ఏ విధంగా బాధలు అనుభవించినారో విపు విపులీకరించి చెప్తే బాధ అనిపిస్తా ఉన్నది.
గత నాలుగు దశాబ్దాలుగా అంటే ఎనభై తొమ్మిది నుంచి ఈ సంఘానికి నేను ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నా. మూడు సార్లు ప్రధాన కార్యదర్శిగా, ఐదు సార్లు అధ్యక్షునిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షునిగా, రాష్ట్ర ఇవాళ తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ఉపాధ్యక్షునిగా ఉన్నా. మీ అందరికీ తెలుసు, మీలో ఎవరికి కష్టం కలిగినా ఎవరికి నష్టం జరిగినా అర్ధరాత్రి అపరాత్రి మీతో వెన్నంటి ఉన్న వ్యక్తిని నేను. మీ అందరికీ మంచి స్థలంలో నివేశన స్థలాలు రావాలని కోరుకున్న వ్యక్తిని నేను. నేను ఈ జర్నలిస్ట్ సంఘం అధ్యక్షునిగా కోరు ఏమని కోరుకుంటున్నా అంటే, మా వాళ్ళ ఆశలన్నీ మీరు నెరవేర్చాలి. ఈ కరీంనగర్ పట్టణంలో పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టు, మొన్న తీసుకొని నష్టపోయిన జర్నలిస్టులు, ఇవాళ మిగిలిన జర్నలిస్టులు అందరికీ కూడా మీ హయాంలో న్యాయం జరుగుతుందని, ఇదివరకు ఇచ్చిన మొత్తం వ్యవస్థ మీద ఆ విచారణ జరుగుతుంది కనుక అనర్హులైన వారందరినీ తొలగించాలని నేను కోరుకుంటూ.